నమస్కారం, welcome to reported news. ఇప్పుడు ప్రస్తుతం మనం Vinukonda పట్టణంలో ఉన్నాము. మనతో పాటు Vinukonda పట్టణ tdp నాయకులు ఉన్నారు. వారితో మనం Vinukonda లో అభివృద్ధి పనులు ఇంకా Vinukonda లోని సమస్యలు అన్నీ అడిగి తెలుసుకుందాము. సార్ నమస్కారం సార్.
నమస్తమ్మా.
సార్ మీ పేరు?
ఖమ్మంపాడు గంగినేని చంద్రశేఖరరావు అమ్మ.
సార్, ఈ ఐదేళ్లలో Vinukonda పట్టణంలో ఏ అభివృద్ధి పనులు జరిగాయి అంటారు?
ఈ ఐదేళ్లలో అసలు అభివృద్ధి అనేది ఎక్కడ ఆగపడలేదమ్మా. ఇదివరకు tdp గవర్నమెంట్లో సిమెంట్ రోడ్లు కానీ అవి తీసుకొచ్చినాయే అతను చేశాడు తప్పితే ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఒక్క కోటి రూపాయలు కూడా సొంతంగా గ్రాంట్ తెచ్చింది లేదమ్మా.
ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు కదా మన Vinukonda పట్టణంలో, బొల్లా బ్రహ్మనాయుడు గారు, జీవి ఆంజనేయులు గారు. వారి మీద మీ అభిప్రాయం?
జీవి ఆంజనేయులు గారు ఈ తాలూకాలకు ఒక వరం అమ్మా. ఎందుకంటే బొల్లా బ్రహ్మనాయుడు వాళ్ళ చేసిన కార్యకర్తలను కూడా వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తే మీకేం ఇళ్ళకాడ పని లేదా అని వాళ్ళని ఏనంగా మాట్లాడిన మనిషి బొల్లా బ్రహ్మనాయుడు. ఆంజనేయులు గారు ఐదు సంవత్సరాలు మొన్న ఓడిపోయినా కానీ మళ్ళీ ఈ తాలూకాలో సేవా కార్యక్రమాలు వాళ్ళ శివశక్తి ఫౌండేషన్ తరపున చేసుకుంటూ ఈ తాలూకాలో అందరు కార్యకర్తలు కాపాడుకుంటూ మొత్తం కూడా ఇవాళ ఆయనకి నలభై వేల మెజార్టీతోటి గెలిపించడానికి కార్యకర్తలు అందరూ రెడీగా ఉన్నారమ్మా. ఇన్నకొండ ఘాట్ రోడ్డు కూడా కమిటీ వేసి ఆ రోజే ఎనిమిది కోట్ల రూపాయలు ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో జరిగింది. ఇప్పుడు ఆయన ఒక్క యాభై మీటర్లు ఒక్క రాయిని మూడు సంవత్సరాల నుంచి ఒక పొక్లేని పెట్టి అక్కడ ఓరగా సో చేసుకుంటూ ఆ కొండ ప్రాంతంలో చుట్టూ ఉన్న పొలాలు కూడా మొత్తం మూడు కోట్లది కూడా యాభై లక్షలకి ఇరవై లక్షలకి అన్నీ బెదిరించి దాదాపు పదిహేను ఎకరాలు భూమి అక్కడ ఏరే వాళ్ళ అగ్రిమెంట్లు ఉన్నా కానీ డైరెక్ట్గా బెదిరించి రిజిస్టర్ చేయించుకొని మాకు సంబంధించిన మనుషులు కూడా పదిహేను సెంట్లుంటే అది కూడా అతనికి రిజిస్టర్ ఉండగా నెట్టేసి అతను చుట్టూ కంచేసుకొని కోటిన్నర రూపాయల ఆస్తి ఆక్రమించుకోవడం జరిగింది. అదేవిధంగా అగ్రిమెంట్లు ఉండయి కూడా మొత్తం నెట్టేసి అతనే ఏరే పొలం వాళ్ళ కాడ పోయి వాళ్ళది కోటిది యాభై లక్షలు ఇచ్చి మూడు కోట్లది కోటిచ్చి అన్నీ కూడా అతను ఒక కొండ చుట్టే యాభై అరవై కోట్ల రూపాయలు ఆస్తిని నెట్టేసుకున్నాడు.
ప్రస్తుత Vinukonda పట్టణంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయంటారు?
ఇన్నకొండ పట్టణంలో మనకి ఒక కాలేజీ కావాలమ్మా, ఏదో ఒకటి మెడికల్ కాలేజా ఇంజనీరింగ్ కాలేజా అట్లాంటివి వస్తే ఈ Vinukonda వెనకబడ్డ ఏరియా కాబట్టి ఫుల్ డెవలప్ అవుతుంది. ఎనక ఇప్పుడు నరసరావుపేట ఉందనుకో, అన్ని కాలేజీలు హాస్పిటల్ ఉండబట్టే ఆ నరసరావుపేట Vinukonda మీద కూడా జనాభా తక్కువైనా డెవలప్మెంట్కి నోసుకుంది. అదేవిధంగా ఇక్కడ ఈ Vinukonda కాలేజీలు అవన్నీ వస్తేనే మనకి Vinukonda కి డెవలప్మెంట్ జరుగుద్ది. అదేవిధంగా పార్కు, అదేవిధంగా స్టేడియం, ఇక్కడ ఎన్ఎస్వి గ్రౌండ్లో ఎనభై ఇరవై ఎనిమిది ఎకరాల భూమి ఉంది, మొత్తం సదరం చేస్తుంది. అది ఈ ఆంజనేయులు గారు వచ్చిన ఎమ్మటే దాన్ని పార్కు కానీ అవన్నీ కూడా చేస్తానని ఒప్పందం చేసుకున్నాడు. అందరు ప్రజలకు కూడా చెప్పాడు. ఇంటింటికి పైపు లైన్, Vinukonda మొత్తానికి కూడా ఇంటింటికి పైపు లైన్ యాభై కోట్లు తీసుకొచ్చిన ఘనత ఆంజనేయులు గారు. అయ్యి ఈ బ్రహ్మనాయుడు చేయటము తీసుకురావటం చేతగాక మురగపెట్టి ఇవాళ మళ్ళీ రేపు tdp గవర్నమెంట్ రాగానే వాటిని ఎలుగులోకి తీసుకొచ్చి ఇంటింటికి పైపులు అనేసి వరికపూడి శిల నుంచి కూడా పల్లెటూరులో కూడా బొల్లాపల్లి మండలం, నూజెండ్ల మండలం అంతలెక్క కూడా ఇంటింటికి కూడా పైపు లైన్ వేయటానికి ఎంపీ గారు సహకారంతో, ఎమ్మెల్యే గారు ఆదేశాలతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో అది రేపు జరగబోతుంది ఒక నెల దాటగానే.
ఈ ఐదు సంవత్సరాల్లో మీ ఖమ్మంపాడులో ఏ అభివృద్ధి పనులు చేశారు?
ఖమ్మంపాడు గ్రామంలో రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు మేము సర్పంచ్గా ఉన్నాం. అక్కడ ఖమ్మంపాడు గ్రామానికి మండల ప్రెసిడెంట్ నమ్ముల గురునాథం వాళ్ళు ఉన్నారు. మేము ఢిల్లీ అవార్డు తీసుకున్నాం ఈ జిల్లాలో. ఢిల్లీ అవార్డు అంటే ఐదు కోట్ల రూపాయల పని ఒక్క ఖమ్మంపాడు గ్రామంలో జరిగింది. ఐదు కోట్ల రూపాయల పని, మూడు కోట్ల రూపాయల పని సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్స్, కో నలభై లక్షల రూపాయల పని శ్మశానాలు, మళ్ళీ పొలం పోయే లింకు రోడ్లు ఉంటాయి, మా మట్టి రోడ్లు అవి నల ఇరవై ఆరు కిలోమీటర్లు లింక్ రోడ్లు వేసాం. అదే ఎన్ఆర్జిఎస్లో మొత్తం మళ్ళీ చెరువులో లోతులు కొట్టి, కుంటలు కొట్టి, చెక్ డ్యాములు కట్టి మొత్తం ఐదు కోట్ల రూపాయల పని ఆ ఒక్క గ్రామానికి జరిగింది. అదేవిధంగా ఈనాడు ఒక్క బొచ్చ మట్టి కానీ, ఒక్క తట్ట కంకర కానీ ఎక్కడైనా ఖమ్మంపాటులో కన్నీ సూపు మేర అగపడదు. ఆ రోజు మిగిలిపోయిన ఏడన్నా ఒక వంద మీటర్లు సైడ్ డ్రైన్స్ ఉన్నా కానీ వాళ్ళు మా వల్ల కాదు, మా మాకు బ్రహ్మనాయుడు గారు సహకరించట్లేదు, మాకు ఆ డబ్బులు లేవు. ఈ గవర్నమెంటు పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కునే గవర్నమెంట్ ఇది. వీళ్ళు ఎప్పుడు కూడా ఈ రాష్ట్రం వీళ్ళు ఉంటే ఇంకా మనం ఇక్కడి నుంచి తట్టాపుట్ట ఎత్తుకొని ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి.
సార్, సూపర్ సిక్స్ గురించి మీ అభిప్రాయం?
సూపర్ సిక్స్ నెంబర్ వన్గా ఉందమ్మా. మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు కూడా పదిహేను వందల రూపాయల కాడికి ఇస్తున్నాం. మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాం. ఎంతమంది బిడ్డలుండా అంతమందికి పదిహేను వేల కాడికి, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, అందరికి కూడా సస్యశ్యామలంగా ఇళ్ళకి చేర్చే బాధ్యత tdp గవర్నమెంట్ తీసుకుంటుంది. అదేవిధంగా బస్సు ఫ్రీ, ఏ రాష్ట్రంలో జిల్లాలో ఎక్కడ తిరిగినా మహిళా తల్లులకి బస్సు ఫ్రీగా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క రైతుకి ఎకరం ఉండా రెండు ఎకరాలుండా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వబోతున్నారు. అది సూపర్ సిక్స్ బ్రహ్మాండంగా సెట్ అయింది, బ్రహ్మాండంగా ఆదరిస్తున్నారు ప్రజలు. ఆ ఇబ్బంది ఏం లేదమ్మా, telugu desam ఫుల్ మెజార్టీతో గెలవబోతుంది.
ఇప్పుడున్న లోటు బడ్జెట్లో ఈ సూపర్ సిక్స్ అమలు చేయటం సాధ్యమే అంటారా?
ఇప్పుడున్న లోటు బడ్జెట్ అయినా చంద్రబాబు గారు ఆదాన్ని సృష్టించడం తెలుసు.
ఇప్పుడు ఒక్కొక్క ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటారు. నలుగురు పిల్లలు ఉంటే కొంతమంది తల్లిదండ్రులు సక్రంగా లేనప్పుడు ఆ పిల్లలందరూ పక్క రూటు పడతారు. ఈ చంద్రబాబు అనే మనిషి ఈ రాష్ట్రానికి ఒక వరం. ఆయన ఒక బాట వేసాడంటే ముందు చూపుతోటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అన్ని ఆదా వచ్చే కార్యక్రమాలు ఏస్ట్ ఖర్చు పెట్టకుండా మొత్తాన్ని కూడా అమలు చేస్తాడు. ఆ నమ్మకం ప్రజల్లో కలిగింది. ఆయన తప్పితే ఈ రాష్ట్రంలో నమ్మకం అనేది లేదు. అందుకని బ్రహ్మాండంగా అన్ని ముందు చూపుతో సంపాదన సృష్టిస్తాడు. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుతాడు.
నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాలు అల్లర్లు కానీ గొడవలు కానీ ఎక్కువ జరుగుతున్నాయి అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
ఈ ఒక్క ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేము ప్రతి ఒక్క ఎమ్మెల్యేను చూసాము. ఈ ఒక్క బ్రహ్మనాయుడు అనే వ్యక్తి వచ్చినాకనే ఈ అల్లర్లకి మేము తెలుగుదేశంలో ధర్నా చేస్తున్నా ఆడికొచ్చి దిగి తొడలు కొట్టడం, బస్ స్టాండ్ సెంటర్లో మేమందరం ఉండి బాటిచ్చినా కానీ వెళ్ళిపోయా సార్ మాకొద్దు మేము ధర్నా చేసుకుంటామని చెప్పినా కానీ వాళ్ళ రౌడీ ముఖాలను తీసుకొచ్చి మా మేన ఎగదోలి మమ్మల్ని ఈ పైన ఫైరింగ్ కాల్పులు కూడా జరపడం జరిగింది. Vinukonda చరిత్రలో ఇట్లాంటి ఎమ్మెల్యే ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు తగాదలు ప్రోత్సహించే మనిషి ఈ ఎమ్మెల్యే. ఎందుకంటే బలం తగ్గిపోయినాక టెంప్టేషన్ పెరిగింది. నేను ఓడిపోతానన్న భయంతో ఈ తెలుగుదేశం కార్యకర్తల మీద రుబాబు చేయడానికి వంద ప్రయత్నాలు చేస్తున్నాడు. దాన్ని తిప్పికొట్టడానికి tdp కార్యకర్తలు మొత్తం కూడా సంసిద్ధమై ఉన్నారు.
ఎప్పుడు లేనటువంటిగా Vinukonda పట్టణంలో tdp కార్యకర్తల మీద ఎక్కువ కేసులు నమోదవుతున్నాయని వింటున్నాము, దాని గురించి మీ అభిప్రాయం?
కావాలని అందరిని భయభ్రాంతులకు గురి చేసి కావాలని tdp కార్యకర్తల మీద ఇంత చిన్నదానికి కూడా వాళ్ళే రెచ్చగొట్టుకొని చిన్న చితక వాటికి కూడా పెద్దగా పోజింగ్ ఇచ్చి tdp కార్యకర్తలు ప్రతి ఒక్క ఊర్లో ఎవడు గట్టిగా తిరుగుతుండు, ఎవడు యాక్టివ్గా ఉంటుండు, వాళ్ళందరి మీద కూడా వాళ్ళు కేసులు పెట్టడం జరుగుతుంది.
రానున్న ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిస్తే సస్యశ్యామలంగా అవుతుందంటారు?
జీవి ఆంజనేయులకి ఎక్కడ పట్టినా స్పందన, ఏ ఊరు పోయినా ఫుల్ స్పందన. అందరూ కూడా ఆంజనేయులు గారికి ఓటేసి గెలిపించాలని అందరూ కూడా మనస్ఫూర్తిగా ఉన్నారు. నలభై వేల ఓట్ల మెజార్టీతో ఆంజనేయులు గారు ఇక్కడ విజయం సాధించబోతున్నారు.
Okay sir, thank you thank you so much.
Thank you అమ్మా.